Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి సాంబార్ రైస్ అండి. ఎక్కువ టైం లేనప్పుడు, మనకి ఒంట్లో ఓపిక లేనప్పుడు ఇలా సాంబార్ రైస్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం అయితే ఇలా టీ గ్లాస్తోని ఒక ఫైవ్ గ్లాస్ వరకు రైస్ తీసుకున్నాను. నేను తీసుకున్న రైస్ అనేది ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ వరకు సరిపోతుందండి. మీరు ఇంట్లో ఉండే మెంబర్స్ని బట్టి రైస్ తీసేసుకోండి. నేనైతే ఇలా ఫోర్ గ్లాసుల వరకు అయితే రైస్ని తీసుకున్నాను. ఇలా మెజర్ చేసి తీసుకోవడం వల్ల మనకు రైస్ వండుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు కందిపప్పును వేసుకుంటున్నాను. ఇలా కందిపప్పును కూడా వేసేసుకోండి. ఇప్పుడు రెండు నుండి మూడు సార్ల వరకు బాగా వాష్ చేసేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న బియ్యంలోకి ఫ్రెష్ వాటర్ని వేసేసుకొని ఒక గంట పాటు నాననివ్వండి. మనకి రైస్ అనేది తొందరగా కుక్ అవుతుంది. ఇప్పుడు సాంబార్లోకి రెండు క్యారెట్లని, అలాగే రెండు ఉల్లిపాయలని, రెండు టొమాటోలని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిర్చిని కూడా ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి పక్కకు పెట్టేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీరని కూడా ఇలా సన్నగా కట్ చేసి పక్కకు పెట్టేసుకోండి. మీ దగ్గర ఇంకేమైనా ఎక్కువ వెజిటేబుల్స్ ఉంటే అవి కూడా కట్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని బాగా వాష్ చేసి ఫ్రెష్ వాటర్ని వేసి ఈ చింతపండుని నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం రైస్ కోసం నేను ప్రెషర్ కుక్కర్ని వాడుతున్నాను. నేను కుక్కర్లోనే చేసుకుంటున్నానండి ఈ సాంబార్ రైస్. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని వన్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే సాంబార్ ఉల్లిపాయలను కూడా వాడుకోవచ్చండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకుంటున్నాను. ఇలా పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయ అనేది కొంచెం మగ్గనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని కూడా వేసుకోవాలి. అలాగే టొమాటో ముక్కల్ని కూడా వేసేసుకోండి. ఇలా టొమాటో ముక్కలు వేసుకున్న తర్వాత కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోండి. మనం వేసుకున్న వెజిటేబుల్స్ అనేది కొంచెం ఫ్రై అవ్వాలండి. మీరు కావాలంటే సొరకాయ ముక్కలు, ఆలు కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర ఇవి మాత్రమే ఉన్నాయి, అందుకనేసి ఇవి మాత్రమే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే పావు స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొంచెం వెల్లుల్లి క్రష్ చేసి వేసుకున్నా పర్లేదు. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇలా ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా వేసేసుకోండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోండి. మనకి మనం వేసుకున్న కూరగాయ ముక్కలు అనేది మొత్తం కుక్ అయిపోయాయి. ఇలా మెత్తగా కుక్ అయిపోయాయి చూడండి. ఇప్పుడు ఇందులోనే వన్ స్పూన్ వరకు కారాన్ని వేసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకోండి.
ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే సాంబార్ పౌడర్ని వేసుకోవాలి. నేనైతే ఒక ఫైవ్ రూపీస్ సాంబార్ ప్యాకెట్ మొత్తం వేసేసుకుంటున్నాను. ఇలా సాంబార్ పౌడర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసేసుకోండి. ఇలా చింతపండు రసం వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రైస్ నానబెట్టేసుకున్నాం కదా, ఆ రైస్ని వేసేసుకోవాలండి. ఇలా మనం నానబెట్టుకున్న రైస్ని మొత్తం వేసేసుకోండి. చూడండి, రైస్ అయితే మనకి వన్ అవర్ నానబెట్టుకోవడం వల్ల నానిపోయి ఉంది కదా, తొందరగా కుక్ అవుతుంది. ఇలా రైస్ని మొత్తాన్ని వేసేసుకోండి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా రైస్ అనేది మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం వాటర్ని వేసేసుకోవాలండి. నేను ఐదు గ్లాసుల వరకు రైస్ని తీసుకున్నాను కదండి, అలాగే ఒక గ్లాస్ వరకు పప్పుని తీసుకున్నాను. ఇప్పుడు డబుల్ క్వాంటిటీలో మనం వాటర్ని వేసేసుకోవాలి. అంటే ఒక పన్నెండు నుండి పదమూడు గ్లాసుల వరకు అయితే వాటర్ని వేసేసుకోండి. ఇలా మనం వాటర్ ఎక్కువ వేసుకుంటే మనకి రైస్ అనేది మెత్తగా ఉడికిపోయి టేస్టీగా ఉంటుంది. నేనైతే ఒక పదమూడు పద్నాలుగు గ్లాసుల వరకు అయితే వాటర్ని వేసుకున్నాను. ఇలా వాటర్ మొత్తం వేసేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. మీరు వాటర్ని అయితే మెజర్ చేసి కరెక్ట్గా వేసేసుకోండి. ఇలా వాటర్ వేసేసుకున్నాను మొత్తం. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మనం విజిల్ పెట్టేసుకోవాలి. ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వస్తే మనకి రైస్ అనేది మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. నాలుగు నుండి ఐదు విజిల్ అయితే కంపల్సరీ రానివ్వండి. చూడండి, ఒక ఐదు విజిల్ల తర్వాత చూస్తే మనకి రైస్ అనేది కంప్లీట్గా కుక్ అయిపోయి ఉంటుంది. ఇలా ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత క్యాప్ని తీసేసుకోండి. చూడండి, ఫైవ్ విజిల్స్ తర్వాత అయితే మనకి రైస్ అనేది ఇలా కుక్ అయిపోయింది. మనకి సాంబార్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఎక్కువ టైం లేనప్పుడు ఇలా సాంబార్ రైస్ చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా తింటే మాత్రం చాలా బాగుందండి. ఇలా వేడివేడిగా తింటుంటే ఎంత తింటారా అసలు తెలియనే తెలియదు, అంత బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి ఈ రెసిపీని మాత్రం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.